Thank you అన్నయ్యలు. సినిమాను నిర్మించడంలో ఎన్ని కష్టాలు ఉంటాయో ప్రొడ్యూసర్లకు తెలుసు కాబట్టి దయచేసి ఆ ముగ్గురిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వేదికపైకి రావాల్సిందిగా ప్రభాకర్ రెడ్డి గారిని, విష్ణువర్ధన్ రెడ్డి గారిని, మల్లికార్జున రెడ్డి గారిని వేదికపైకి ముగ్గురిని ఒకేసారి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా ప్రభాకర్ రెడ్డి గారిని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ యొక్క కార్యక్రమానికి నాకు ఎట్లాంటి అంటే ఈ సినిమా ఫీల్డ్ గురించి నాకు ఎక్కువ తెలియదు, కానీ గత నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు అప్పట్లో మా పొలం పక్కన వేజెళ్ళ సత్యనారాయణ గారు ఆయన ఎన్నోసార్లు అన్నాడు, బాబు నువ్వు ఎందుకు ట్రై చేయొద్దు అని. సార్ నాకు ఇంట్రెస్ట్ లేదు సినిమాలలో అని చెప్పి. అదే దారిలో ఇప్పుడు మా తమ్ముళ్ళు విష్ణువర్ధన్ రెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు వెళ్తున్నందుకు వాళ్ళకి ముందు ముందు కూడా ఇంకా అనేక కార్యక్రమాలు ఈ యొక్క మన జరుగుతున్నటువంటి విషయాలలో కానివ్వండి, జరగబోయేటువంటి విషయాలలో కానివ్వండి, మన writer and director Raj Narendra గారు కూడా వారికి అనేక సార్లు చెప్పినారు. మా తమ్ముళ్ళు కూడా రాజ్ నరేంద్ర గారి గురించి అన్న ఆ చెప్పిన స్టోరీ చూసి ఇంప్రెస్ అయినా అన్న కూడా నాకు కొద్దిగా ఎందుకో ఈ సినిమా ఫీల్డ్ అంటే నాకు కొద్దిగా అప్పటి చిన్నప్పటి నుంచి కూడా కొద్దిగా అప్పుడు ఉండే, ఇప్పుడు అంత ఇది లేదు కాబట్టి యూట్యూబర్స్ అన్ని వచ్చిన తర్వాత దానికి కూడా కొద్దిగా బాగానే ఇది ఉంది. సినిమా ఫీల్డ్ లో కూడా చాలా మంది కూడా పరిచయస్తున్నారు. ఫస్ట్ బాగా ఎక్కువ పరిచయం ఉన్న క్లోజ్ గా ఉండేది మన బెల్లంకొండ సురేష్ గారితో బాగా ఇదే ఉంటాం. కానీ సినిమా అంటే నాకు కొద్దిగా ఉన్నది ఇది ఇష్టం లేకుండా ఇప్పుడు మా మీరు మా తమ్ముళ్ళు అందరూ కూడా ఇదే కాబట్టి ఈ kalivi vanam అనే సినిమా అన్ని రంగాల్లో హిట్ అవ్వాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అంటే దీన్ని అర్థమైంది ఏంటంటే, ఇప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ మొత్తంలో కూడా ఈ యొక్క ప్రకృతి చెట్లనే కానివ్వండి, పక్షులు కానివ్వండి, ఇది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నేను మన రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ మండలం, చేవెళ్ళ నియోజకవర్గంలోని షాబాద్ మండలంలో ఒక గ్రామ సర్పంచ్గా చేసిన, గత నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్న లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి నుంచి నాటినాటి మొక్కలు నేను నా చిన్న నాకు ఇప్పటికీ యాభై ఐదు ఏళ్ళు, ఇప్పటి వరకు కూడా నేను ఈ టెన్ ఇయర్స్ లో పెంచిన మొక్కలు నా ఊర్లోనే దాదాపు పచ్చదనం ఒక యాభై వేల నుంచి అరవై వేల మొక్కలు చెట్లు పెంచి అప్పుడున్నట్టు గవర్నమెంట్ ఇచ్చినటువంటి పల్లె ప్రకృతి వనంలో కానివ్వండి, గ్రామీణ క్రీడా ప్రాంగణంలో కానివ్వండి, స్కూల్ బిల్డింగ్స్ లో కానివ్వండి, అన్ని జాగాలలో కూడా దాదాపు ఈ ఐదేళ్లలో యాభై వేల నుంచి అరవై వేల మొక్కలు నాటుకొని మా గ్రామాన్ని చుట్టుముట్టున్న అన్ని గ్రామాలలో కూడా పచ్చదనం గత ప్రభుత్వంలో, అంటే ఇప్పుడు రాజకీయం మాట్లాడు కాబట్టి ఉన్న వాస్తవం మాట్లాడుకుంటున్నాం, ఎన్నో మొక్కలు పెంచుకున్నాం. ఆ దానిపైనే ఈ మూవీ ఉన్నట్టు నాకు అర్థమైంది. ఈ మూవీ సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.